ప్రతి ఒక్కరికి వెంకటేష్ గారికి, మా ఫిషర్మెన్ కమిటీ అధ్యక్షులు విచ్చేస్తున్న సందర్భంగా వారికి కూడా స్వాగతం తెలియజేస్తున్నాం. యాదన్న గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున. ఎందుకంటే ఆనాడు తెలంగాణ రాష్ట్రం 2014లో వచ్చినప్పటికీ కూడా 2024 అయితే గానీ తెలంగాణ విమోచన దినాన్ని గడపలేదు అంటే ఎంత దౌర్భాగ్య పాలనలో తెలంగాణలో ప్రజలు ఉన్నారనే దానికి నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే 369 మంది ఒకే రోజు ప్రాణాలు అర్పించిన తెలంగాణ తొలి దశ ఉద్యమ నాయకులను కానీ, మలిదశ ఉద్యమ నాయకులను కానీ, ఈరోజు ప్రొఫెసర్ కోదండరామ్ గారు కానీ, ఆకునూరి మురళి కానీ, ఇలాంటి మేధావులను, తెలంగాణ ఉద్యమ నాయకులను కాంగ్రెస్ ప్రభుత్వం ఏడ పెట్టింది? ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం ఎక్కడ పెట్టింది? తెలంగాణ మీద ఉన్న చిత్తశుద్ధి అంటే టీఆర్ఎస్ అంటే తెలంగాణ రాష్ట్ర సమితి అన్నంత మాత్రాన తెలంగాణ కాదు. కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాలు, సబ్బండ వర్గాలను కూడా, అంటే ఉద్యమ నాయకులను కూడా గొప్పగా నెత్తిన పెట్టుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అని ఈరోజు రేవంత్ రెడ్డి గారు చెప్పకనే చెప్పినట్టుగా ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా సెక్రటరియేట్లో పెట్టిస్తా ఉన్నారు. లోపల ఆయన అన్నది ఏంటంటే, నిన్న రాజీవ్ గాంధీ గారి బొమ్మ పెట్టేసరికి IT శాఖ మంత్రి మాజీ కేటీఆర్ గారు తిడతా ఉన్నారు, ట్విట్టర్ వేదికగా తిట్టిండ్రు. ఇవాళ నువ్వు IT శాఖ మంత్రి అయినంటే దాని కారకుడే రాజీవ్ గాంధీరా బాబు, అది మర్చిపోవద్దు. ఎందుకంటే మూలాలు మర్చిపోయినోడు ఎవడు కూడా మీదికి ఎదగలేడు. అందుకే మిమ్మల్ని ప్రజలు బొందబెట్టిండ్రు. మీరు ఇప్పుడన్నా సోయిది తెచ్చుకొని ఆ తెలంగాణ తల్లిని సెక్రటరియట్ లోపల పెట్టిస్తున్నారు. అంత గొప్ప నాయకుడు రేవంత్ రెడ్డి గారు. వారి పిలుపు మేరకు వనపర్తి జిల్లాలో ఏర్పాటు చేసిన అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నాకు ఇచ్చిన అవకాశానికి నమస్కారం తెలియజేస్తున్నాను.